ఎడారిలో సెలయేర్లు, జూలై పన్నెండు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం. తుఫానుల్లోనే విశ్వాసం అభివృద్ధి చెందుతుంది. తుఫానుల గుండా నడిచి వచ్చిన ఆత్మలకు ఈ సత్యము చక్కగా తెలుస్తుంది. విశ్వాసం అనేది దేవుడిచ్చిన జ్ఞానేంద్రియం. దీన్ని ఉపయోగిస్తే అదృశ్యమైన విషయాలు కూడా తేటగా కనిపిస్తాయి. అసంభవం అనుకున్న విషయాలు జరుగుతాయి. అది అలౌకికమైన విషయాల పరిధిలో తిరుగులాడుతూ ఉంటుంది. ఇది తుఫాను వేళల్లో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే ఆత్మీయ ప్రపంచంలో వాయుగుండాలు ఏర్పడి తుఫాను వచ్చినప్పుడు అన్నమాట. గాలి, నీరు లాంటి పంచభూతాల అల్లకల్లోలం వల్ల తుఫానులు ఏర్పడతాయి. ఆత్మ సంబంధమైన తుఫానులైతే చీకటి శక్తులతో పెనుగులాడడం వల్ల ఏర్పడతాయి. అలాంటి వాతావరణంలోనే విశ్వాసానికి ఆయువు పట్టు దొరుకుతుంది. అది ఫలించి అభివృద్ధి పొందుతుంది. దృఢమైన వృక్షాలు అడవుల నీడల్లో పెరగవు. అవి ఆరు బయట గాలి, వర్షం తగిలే చోట పెరుగుతూ, గాలికి అటు ఇటు ఊగుతూ, వంగుతూ, లేస్తూ మహావృక్షాలుగా తయారవుతాయి. కార్మికులు ఇలాంటి చెట్ల కలపతోనే తమ పరికరాలు చేసుకుంటారు. కలప పని వాళ్ళు ఇలాంటి చెట్ల కోసమే వెతుకుతారు. ఆత్మీయంగా బలిష్ఠులైన వాళ్ళను మీరు ఎప్పుడైనా చూస్తే ఒక విషయం గుర్తుంచుకోండి. వాళ్ళ చెంతకు మీరు చేరాలంటే మీరు నడిచి రావాల్సింది వసంతకాలపు పుష్పాలు విరిసిన వెలుగుబాటపై కాదు, ఇరుకుగా ఎక్కలేనంత ఏటవాలుగా రాళ్ళమయంగా ఉండి నరలోకపు తుపాకీ మందు పేలుతూ నిన్ను ఎగరగొట్టే ప్రమాదాలు నిండి ఉన్న దారి. ఆ దారిలో పదునైన రాళ్ళు గాయాలు చేస్తాయి. పొడుచుకు వచ్చిన ముళ్ళు నీ నుదుటిపై గీసుకుంటాయి. విష జంతువులు దారికి ఇరుప్రక్కల బుసలు కొడుతుంటాయి. అది విచారం, సంతోషం ఏకమైన దారి. గాయాలు, వాటిని మాన్పే మందు కూడా ఆ బాటలోనే ఉన్నాయి. కన్నీళ్ళు, చిరునవ్వులు, శ్రమలు, విజయాలు, సంఘర్షణలు, గెలుపులు, కష్టాలు, ఆపదలు, పీడలు, అపార్థాలు, ఇక్కట్లు, బాధలు, వీటన్నిటిలో గుండా మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని విజేతలుగా నిలబెడతాడు. తుఫానుల్లో ప్రళయకాల పెను తుఫాను నట్టనడుమ శ్రమ అనే పెనుగాలికి వెరచి నువ్వు వెనక్కి తగ్గుతావేమో, ముందుకు సాగిపో. నీ శ్రమలన్నింటి మధ్య నిన్ను కలుసుకోవడానికి దేవుడు అక్కడున్నాడు.
ఆయన తన రహస్యాలను అక్కడ నీకు చెప్తాడు. వాటిని వింటే నువ్వు వెలిగిపోయే వదనంతో, నరలోకంలోని దయ్యాలన్నీ కలిసిన కదిలించలేని విశ్వాసంతో బయటికి వస్తావు. Praise the Lord.